నిజామాబాద్ జిల్లాలో త్వరలోనే BSNL 4G సేవలను ప్రారంభిస్తామని DGM జగరాం తెలిపారు. BSNL ద్వారా అందుతున్న వివిధ సేవలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు సంస్థ ఉద్యోగులు, సిబ్బందితో కలిసి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం 2G, 3G సేవలు ప్రజలకు అందిస్తున్నామని, త్వరలోనే 4G సేవలు అందుబాటులోకి రానున్నాయని వివరించారు. ఇందుకోసం ఉమ్మడి జిల్లాలోని 270 టవర్లను 4G ఎక్విప్మెంట్తో మార్పులు చేస్తున్నామన్నారు. ఇతర నెట్వర్క్లతో పోలిస్తే BSNL ధరలు తక్కువగా ఉన్నాయని జగరాం వివరించారు.
అవగాహన ర్యాలీ ఒకటి BSNL office నుంచి బస్టాండ్, రైల్వే స్టేషన్, అలాగే ఎన్టీఆర్ చౌరస్తా, ఫులాంగ్ మీదుగా మళ్ళీ BSNL ఆఫీస్కి రావడం జరిగింది. ఈ ర్యాలీలో మన కస్టమర్స్కి, ప్రజలకి ఏవైతే మనం డెవలప్మెంట్ చేస్తున్నామో 4G ఇప్పుడు నెక్స్ట్ మంత్ రాబోతుంది. 4G towers upgradation గురించి చెప్పడం జరిగింది. మేము దాదాపుగా కంబైన్డ్ నిజామాబాద్లో 270 వరకు 4G towers add చేయబోతున్నాము. ఈ 4G ముఖ్యంగా PM గారి పిలుపు, ఆయన యొక్క ప్లాన్ ప్రకారము మేక్ ఇన్ ఇండియాలో భాగంగా స్వదేశీ యంత్రాలతో మనం 4Gని లాంచ్ చేయబోతున్నాము. ఆపర్చునిటీ మాకు BSNLకి రావడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. మిగతా ఆపరేటర్ల కంటే మా BSNL tariff చాలా తక్కువగా ఉంది, కామన్ మ్యాన్కు అందుబాటులో ఉంది. దీన్ని ప్రజలందరూ కూడాను గుర్తించి మాకు బాగా ఆదరణ కూడాను బాగా పెరిగింది.